వాళ్ళ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఎగ్జామ్స్ బాగానే రాస్తారు పిల్లలు. ఈ స్టేట్ లెవెల్ ముచ్చట వచ్చినప్పుడు ఈ ప్రభుత్వ ఎగ్జామినేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, బోర్డ్ ఆఫ్ S S C board వాళ్ళు ఈ పిల్లల పేపర్లు దిద్దే దగ్గర కాస్త నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు అనేటువంటి అపవాదు ఉంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, రిజల్ట్ వచ్చిన తర్వాత పిల్లలను చాలామందిని మేము ఇంటర్వ్యూ చేస్తుంటాం. నీకు ఏం గ్రేడ్ ఎందుకు తగ్గింది, ఎందుకు మార్కులు తక్కువ వచ్చినాయి, ఇవన్నీ కూడా. కొన్నిసార్లు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక మంచి ఫెసిలిటీ ఇచ్చింది, పేపర్ వాల్యుయేషన్, రివాల్యుయేషన్ అని, తర్వాత రికౌంటింగ్ అని వెయ్యి రూపాయలు చాలాని కట్టుకొని ఇస్తున్నారు. ఇది ఇచ్చినప్పుడు వాళ్ళ ఆన్సర్స్ కరెక్ట్ ఉంటున్నాయి కొన్నిట్లలో. దురదృష్టం ఏంటంటే ఈ ఆన్సర్ కరెక్ట్ ఉన్నా కూడా దాన్ని మళ్ళీ రివాల్యుయేషన్ చేయించాలి అంటే మా దగ్గర అలాంటి జీవో కానీ అలాంటి రివాల్యుయేషన్కు సంబంధించిన ఉత్తర్వులు మా దగ్గర ఉండవు అని నిర్మోహమాటంగా చెప్తున్నారు. ఏమైనా రీకౌంటింగ్ ఒకటి మార్కులు తక్కువ పడితే దాన్ని యాడ్ చేస్తున్నారు. ఇంకేమైనా మేము చాలాని కట్టడు, ఆ పేపర్ తీసుడు, అతను కరెక్ట్ ఉందని స్టాంప్ వేసాడు, ఆ పేపర్ మా పంపుడు, ఇటు వెయ్యి రూపాయలు పోతాయి, ఆ పిల్లకు అట్లాగే నిరాశ నిరాశ ఉంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఎక్కడైతే పేపర్ వాల్యుయేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ జరుగుతుంది ఇది. జనరల్గా ప్రతి టీచర్కి ఇన్ని పేపర్లు ఇవ్వాలనేటువంటిది నిబంధనలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఒక సబ్జెక్ట్ పేపరు ఉదయం ఒక ఇరవై ఇరవై ఐదు పేపర్లు, మధ్యాహ్నం ఇరవై నుంచి ఇరవై ఐదు పేపర్లు ఇవ్వాలనేది ఓ నిబంధన ఉంది. వెరసి రోజు మొత్తానికి ఆ ఎగ్జామినేషన్ పేపర్ దిద్దే సబ్జెక్ట్ టీచర్కు ఒక నలభై నుంచి యాభై పేపర్లే ఇవ్వాలి. కానీ వీళ్ళు గమ్మత్ ఏంటంటే ప్రభుత్వము మరి ఆ సలహాలు ఇచ్చేది ఎవరో తెలియదు కానీ నాకు డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్, ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ అంటారు, మళ్ళీ ఎక్కడ కూడా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఉండవు. పది రోజులలో ఎస్ఎస్సి స్పాట్ అయిపోవాలి. ఎట్లయిపోతుందండి? ఇన్ని లక్షల మంది పేపర్లు పిల్లలు దిద్దాలి, దానికి సరిపోని టీచర్స్ ఉండరు. ఇప్పుడు సపోజ్ మనం కనుక తీసుకుంటే సోషల్, ఫిజిక్స్, ఇంగ్లీష్, ఈ తెలుగు టీచర్లకు కొంచెం కొరత ఉంది, వాళ్ళు దిద్దడానికి సరిపోని స్టాఫ్ ఉండరు. మరి అలాంటప్పుడు స్పాట్ని ఏం చేయాలి అంటే పది రోజుల బదులు పదిహేను రోజులు దిద్దేయమను. రోజుకు నలభై పేపర్లు, నలభై ఐదు పేపర్లు, యాభై పేపర్లే వేయాలి. కానీ కొన్ని నేను I witness, కొన్ని చోట్ల డెబ్బై నుంచి ఎనభై పేపర్లు ఇచ్చి దిద్దు అంటారు. మరి దిద్దేటోడు మిషన్ కాదు, అది స్కానర్ కాదు, జిరాక్స్ మిషను కాదు, మరి ఆయన దిద్దుతూ పోవాలి.
అక్కడ స్పాట్ వాల్యుయేషన్ సెంటర్లు ఎట్లుంటాయి, జానెడ్ బెంచీలు, ఫ్యాన్లు ఉంటాయి, ఉండవు. ఎండాకాలం ఆయన పొద్దున్నే వచ్చి ఇక చికాకు పడుకుంటూ ఆ ఇన్విజిలేటర్ ఆ వాల్యుయేటరు దిద్దుకుంటూ వెళ్తుంటే ఎంత ఓపిగ్గా ఆ పేపర్లో తను దిద్దగలుగుతాడు. అతను మనిషే, ఎలా దిద్దగలుగుతాడు? ఇచ్చే రెమ్యునరేషన్ నిజంగా చెప్పాలంటే ఒక్కొక్క టీచర్ లక్ష యాభై వేలు, లక్ష నలభై వేలు, రెండు లక్షల జీతాలు ఉన్న టీచర్లు దిద్దుతుంటారు. వాళ్ళకు ఈయన మొత్తం కలిపినా కూడా పేపర్ పదో పదిహేను ఇస్తే అన్నీ కలిపినా కూడా పది పదిహేను వేలు రావు, ఇరవై వేలు రావు. కానీ కంపల్సరీ పేపర్ వాల్యుయేషన్ చేసే బాధ్యత టీచర్దే కాబట్టి వాళ్ళు బాధ్యతాయుతంగా దిద్దడానికి వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళకి సఫిషియెంట్ టైం ఇవ్వకుండా మీరు ఇన్ టైంలో దిద్దాలే, ఓ పది రోజులలో అయిపోవాలని పేపర్లు ముందలేస్తే బాగా రాసి చక్కగా రాసిన విద్యార్థులకు మార్కుల అవార్డు చేయడంలో వేసే దగ్గర అన్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ముమ్మాటికి నిజం, నేను ప్రూఫ్ కూడా చేస్తాను. ఆన్సర్ ఎగ్జాక్ట్గా ఉంటుంది, కానీ తను పేపర్ దిద్దాలి అన్న ఆతృతలో ఆ టైం ల్యాప్స్ వలన, అతనికి టైం సరిపోకపోవడం వలన అందరికీ వేసినట్టే ఓ నాలుగు మార్కులు వేస్తాడు. ఓవరాల్గా పాస్ అయిందనేదే వాళ్ళ కాన్సెప్ట్. కానీ నేను వందకు తొంభై మార్కులు తెచ్చుకుంటా అని నమ్మకం కలిగిన విద్యార్థి ఆ పేపర్ నా విధంగా రాసినా ఆ హడావుల్లో టైం లేక నాలుగు మార్కులకు ఐ పది మార్కులకు ఎనిమిది మార్కులు వేస్తే రెండు మార్కులు ఎక్కడ పోయినట్టు? రెండు మార్కులు ఎందుకు వేయరు? జవాబు పూర్తిగా ఉన్నప్పుడు పదికి పది వేయాలి. ఈయనకేం హక్కు ఉంది కట్ చేయడానికి? తెలుగు అంతే, ఒత్తులు దీర్ఘాలు సున్నాలు అని అంటారు. ఈ ఒత్తులు దీర్ఘాలు సున్నాలు ఇవన్నీ కూడా చూడు, నీకు భాష అర్థమైందా, పోనీ కట్ చేయి, ఒక హాఫ్ మార్క్ కట్ చేయి. కానీ దానికి కూడా ఏడు మార్కులు పది మార్కులకు. ఇంగ్లీష్ లెటర్ రైటింగ్ అట్నే ఉన్నది. ఏమైనా వీళ్ళు ఎగ్జాక్ట్గా వేసేది ఎక్కడ అంటే మ్యాథ్స్ ఒకటి, the remaining objective paper మాత్రమే. స్క్రిప్ట్ రైటింగ్ ఉన్న పేపర్లలో మార్క్స్ పిల్లలకు కట్ అవుతున్నాయి. దీనికి ప్రధానంగా బాధ్యత వహించాల్సినటువంటిది ప్రభుత్వమే, దానికి సంబంధించినటువంటి విద్యాశాఖ అధికారులే. వాళ్ళు కింద అరడజన్ మందిని పెట్టుకుంటారు. చెక్కింగ్ అనేటోళ్ళు ఒక ఆయన ఉంటాడు, చీఫ్ ఎగ్జామినర్ అని ఒక ఆయన ఉంటాడు, మార్క్ అవార్డింగ్ అని ఒక ఆయన ఉంటాడు. మరి ఇవన్నీ ఎత్తినప్పుడు అసలు ఆ పేపర్ కరెక్ట్గా చేసిందా లేదా చూసే టైము చీఫ్ ఎగ్జామినర్కి ఉండాలి కదా. ఆయన ఆన్సర్ చదవడు కదా. ఎవరిది ఆ బాధ్యత? దిద్దే టీచర్ది. ఆ టీచర్ ఎందుకు ఒప్పుకుంటున్నాడు? ఆ పిల్లగానికి ఎందుకు అంత నష్టం జరిగిస్తున్నాడు? ఎస్, టెన్ జీపీఏ వస్తుంది నాకు ఖచ్చితంగానే వచ్చిన పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎందుకు రావట్లేదు? ఎవడో కాపీ కొట్టినోనికి టెన్ జీపీఏ, వాడు మంచి మూడ్లో ఉండి దన్న దన్న మార్కులు వేసిన టెన్ జీపీఏ. వాడు నిజంగా మా దగ్గర వానికి అరవై శాతం మార్కులు కూడా రావు, కానీ వాడు తొంభై శాతం మార్కులు తెచ్చుకుంటుండు. నిజంగా మా దగ్గర తొంభై తొమ్మిది శాతం మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు డెబ్బై శాతం ఎనభై శాతంలో పడిపోతున్నారు. అంటే ఇక్కడ వేరియేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. దిద్దడంలో పొరపాటు ముమ్మాటికుంది. తర్వాత రీకౌంటింగ్ అప్పుడు ఆ కూడిక చేయడానికి కూడా ఓపిక లేదు వాళ్లకు. ఎందుకు ఓపిక లేదు? వా ఇప్పుడు ఉదాహరణకు నా దగ్గర ఓ స్పందన అనే అమ్మాయి లాస్ట్ ఇయర్ టెన్ జీపీఏ రాలే.
కానీ రీకౌంటింగ్ అని పెట్టిస్తే ఐదు మార్కులు తక్కువ వచ్చినాయని చెప్పి కలిపారు. కలిపితే అమ్మాయి టెన్ జీపీఏ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చిరండి? ఆగస్టులో ఇచ్చిర్రు. ఆగస్టులో ఇస్తే ఏం లాభం? పండుగ తెల్ల దీపావళి పండుగ నాడే పటాకులు కాలవాలి. అది కాల్చిన పదిహేను రోజులకు నెల రోజుల తర్వాత నేను ఇప్పుడు కాలుస్తా అంటే అర్థం ఉందా ఎక్కడన్నా? ఆ సందర్భం కుదురుతుందా? ఇదంతా కూడా ప్రభుత్వము ఈ పేపర్లు దిద్దే దగ్గర నిర్లక్ష్య ధోరణి, టీచర్లకు హెవీ లోడ్ ఇస్తున్నారు. ఆ ఒక్కసారి పేపర్లు ఎక్కువ సంఖ్యలో వేయడం మూలాన వాళ్ళు ఆ మూల్యాంకాన్ని సరైన విధానంలో చేయలేకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. దీనికి విద్యార్థులతోటి, విద్యార్థుల భవిష్యత్తుతోటి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆడుకుంటున్నారు. దీన్ని గత కొన్నేళ్ల నుంచి మేము పోరాడుతున్నాం. దురదృష్టం ఏంటంటే నిబంధనలు స్పష్టంగా ఉన్నాయి, ఒకసారి దిద్దిన పేపర్ను తిరిగి దిద్దము అని. అది తప్పు. ఒకసారి తిరిగి దిద్దిన పేపర్లో పొరపాటు జరిగింది, దిద్దిన అయింది, దిద్దియండి, మళ్ళా దిద్దియాలి, మళ్ళీ తప్పకుండా రివాల్యుయేషన్ చేయాలి, చేస్తే అవార్డ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మూట కట్టేసి గబగబా వర్క్ కంప్లీట్ అయిందా, రిజల్ట్ ఇచ్చినామా, షార్ట్ టైంలో మేము రిజల్ట్ ఎవనికి కావాలండి షార్ట్ టైంలో రిజల్టు? అదేమైనా ఎలక్షనా, ఏమైనా ప్రమాణ స్వీకారాలా? తీసుకోండి నెల రోజులు టైం, మంచిగా దిద్దు, నిజమైన విద్యార్థికి న్యాయం చేయి, మీ మీద బదనాం రాకుండా చూసుకోండి. ఇక్కడ ప్రభుత్వం నిర్లక్ష్యం లేదు, వాళ్ళు కరెక్టే దిద్దురు అనేటువంటి అవకాశాన్ని కల్పించండి. ఇది చాలామంది ప్రభుత్వ విద్యార్థులు పట్టించుకుంటారు పట్టించుకోరు మాకు తెలియదు, కానీ ప్రైవేట్ స్కూల్ విద్యార్థులలో ఈ కాంపిటీషన్ కారణంగా చాలా మానసిక ఆవేదన, పిల్లలలో ఇబ్బంది పడుతున్నారు. ఇలా టెన్ జీపీఏ వచ్చే పిల్లలేమో ఇప్పుడు ఐఐటీలు కొట్టట్లేరు, అది కొట్టట్లేరు. ఆ టెన్ జీపీఏ నిజంగా రావాల్సిన పిల్లలు ఐఐటీలు కొడుతున్నారు. అంటే ఇక్కడ అర్థమైపోతుంది మాకు ఎక్కడో మూల్యాంకంలో లోపాలు ఉన్నాయి అనేటువంటిది స్పష్టంగా. రెండో అంశం అండి, క్వాలిఫైడ్ టీచర్స్ తోటి ఈ పేపర్లు దిద్దిస్తున్నారు, ఇది ప్రశ్న. మీకు టీచర్లు సరిపోరు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళని పిలుస్తారు. వాడు టెన్త్ ఎప్పుడు చెప్తుండు, ఎన్నాళ్ళ సర్వీస్, ఇవన్నీ మీకు తెలుసా అసలు? వాడు మా దగ్గర పద ఆ టీచర్ అతను పదిహేను ఒక మూడేళ్ళు వర్క్ చేసిందనేటువంటి సర్టిఫికెట్ మీ దగ్గర ఉన్నదా? ఉండదు. కానీ మీరు అర్జెంటుగా ఫిజికల్ సైన్స్ పేపర్లు దిద్దాలి, మీ టీచర్లను పంపండి. సోషల్ పేపర్లు దిద్దాలి, మీ దగ్గర టీచర్లను పంపండి. క్వాలిఫై అయినా కరెక్ట్గా వాల్యుయేట్ చేయగలుగుతాడా? కీ పేపర్ చూసి చేయగలుగుతాడా? ఈ అర్హతలన్నీ అతనికి ఉన్నాయి. ఎవరు చెక్ చేస్తున్నారు? ఎవరు చేయరు. తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం పేపర్లు దిద్దుతుండే, ఆయనకి ఇంగ్లీష్ ఎక్కడ అర్థం కావాలి ఆ టీచర్కు? ఆ పిల్లగానికి ఏంది దౌర్భాగ్యం? పిల్లలలో ఎంకరేజ్మెంట్ ఉండాలండి. నిజంగా చదివిన విద్యార్థి వంద మార్కులు వస్తాయని చెప్పినప్పుడు వంద రావాలి అతనికి. అలాంటి పిల్లలు ఉన్న జాతి మనకు అవసరం. దాన్ని మీరు ఇక్కడ తొలి దశలోనే నీరుగారుస్తున్నారు. మీ దగ్గర లోపభూయిష్టమైన మూల్యాంకన విధానం ఉండడం మూలాన్నే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఈ రకంగా విద్యార్థులు నష్టపోతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించి డిఓలకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చేసి మూల్యాంకం అనేటువంటిది పర్ఫెక్ట్గా జరగాలి, దానికి టైం తీసుకోండి. బాండ్ టైం బాండ్ అనేటువంటిది ఉండకూడదు. పన్నెండు రోజులలో మూల్యాంకనం అయిపోవాలనే నిబంధన తొలగించండి. పదిహేను ఇరవై రోజుల ముప్పై రోజులు దిద్దుకోండి. సరైన సమయాన్ని కేటాయించండి. టీచర్లకు ఇవ్వవలసిన పేపర్లే ఇవ్వండి. ఆ పేపర్ మూల్యాంకనంలో పొరపాటు చేసిన టీచర్లకు చక్కటి పనిష్మెంట్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే అది విద్యార్థి భవిష్యత్తుతో ఆడుకుంటున్నాడు. ఇవన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి వారే కాబట్టి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిశీలించాలి. జీ డిఓలు కూడా దీన్ని తమ దృష్టికి తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.